కర్నూలు జిల్లా కోసిగిలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవం ఉదో ఉదో ఎల్లమ్మ అంటూ ఇసుక వేస్తే రాలనంతగా గుమిగుడి భజయించే భక్తుల మధ్య అంకరంగ వైభవంగా కన్నుల పండగ సాగింది రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ రేణుక ఎల్లమ్మను దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు నియోజకవర్గంలోని వివిధ పార్టీల నాయకులు కార్యకర్తలు శ్రీ రేణుక ఎల్లమ్మను దర్శించుకుని ఆశిషులు పొందారు చేరి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సిబ్బంది ఆధ్వర్యంలో త్రాగునీరు వైద్య సదుపాయం వంటి మౌలిక వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది కోసగిలో జరిగే అత్యంత ప్రాముఖ్యత కలిగిన శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరకు భక్తులు పిల్లా పాపలతో విచ్చేయడంతో ఆలయ ప్రాంగణంతో పాటు జాతర ప్రాంతమంతటా చిన్నపిల్లల కేరింతలతో గాజుల అంగడుల అందాలతో చిన్నారుల ఆట వస్తువులతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే వివిధ మిఠాయి దుకాణాల్లో కోలాహలంగా మారింది డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో కోసిగి సీఐ ప్రసాద్ తన సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు